Hi friends, welcome back to our channel. Good morning friends. ఈరోజు వచ్చేసి కలకడ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి ఎనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. కలకడ మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. Second quality top and top rate వచ్చేసి నూట డెబ్బై రూపాయల నుంచి మూడు వందల పది రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు అయితే ఈరోజు కలకడ మార్కెట్ టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలకడ మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుసు. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది.